Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇప్పుడు జన విజ్ఞాన వేదిక వారి రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు ప్రారంభోత్సవంపై రేడియో నివేదిక వస్తుంది. ది సమర్పణ పి అశోక్.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో స్థానిక సాంకేతిక శిక్షణ మరియు అభివృద్ధి కేంద్రంలో మూడు రోజుల పాటు జరిగే రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Adilabad రాజీవ్ గాంధీ వైద్య విజ్ఞాన సంస్థ రీమ్స్ సంచాలకులు జైసింగ్ రాథోడ్, ఆకాశవాణి Adilabad పూర్వ సంచాలకులు సుమనస్పతి రెడ్డి, నీమ్స్ పూర్వ సంచాలకులు పద్మశ్రీ డాక్టర్ దాసరి ప్రసాదరావు, శాస్త్రవేత్త doctor V Radha, professor K Lakshma Reddy, doctor Koya Venkateswarlu విచ్చేయగా ఈ కార్యక్రమంలో ఇంకా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి నూతల రవీందర్, రాజారాజు, జిల్లా సైన్స్ అధికారి రఘురమణ, జిల్లా గౌరవ అధ్యక్షులు ప్రకాష్, ముప్పై మూడు జిల్లాలకు చెందిన పాఠశాలల విద్యార్థులు, గైడ్ టీచర్లు, జేవీవీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు రాజేశ్వర్ వ్యవహరించారు. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు రాజేశ్వర్ మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక ఉద్దేశాన్ని వివరించారు.
జన విజ్ఞాన వేదిక అనేటువంటి ఈ ప్రజా సంఘం ఈ రాష్ట్రంలో రెండు Telugu రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ నాడు పురుడు పోసుకుంది. ఆనాడు ప్రారంభమైనటువంటి జన విజ్ఞాన వేదిక అప్రతిహతంగా ముందుకు సాగుతా ఉంది. సమాజంలో ఎక్కడైనా ఏదైనా అజ్ఞానం ఉంటే, ఎక్కడైనా మూఢనమ్మకాలు ఉంటే వాటిని పారదోలడానికి, ప్రజలకు సైన్స్ గురించి విప్పి చెప్పడానికి, సైంటిఫిక్ టెంపర్ను ప్రజల్లో పెంపొందించడానికి జన విజ్ఞాన వేదిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి నేటి వరకు కృషి చేస్తా ఉంది. ప్రజల కోసమే సైన్సు, ప్రగతి అభివృద్ధి కోసమే సైన్సు, దేశ స్వావలంబన కోసమే సైన్సు, ప్రపంచ శాంతి కోసమే సైన్సు. ఈ రకంగా సైన్సును మంచి పనులకే ఉపయోగించాలి, మానవ వికాసానికే వాడుకోవాలి. ప్రకృతి విధ్వంసానికి, భూమి మీద ఉన్నటువంటి జీవరాశికి, ప్రకృతికి ఏ విధంగానూ నష్టం చేయని విధంగానే సైన్సును వాడుకోవాలి అని నినదిస్తూ మారుమూల పల్లెలకు సైతం ఈ రోజు జన విజ్ఞాన వేదిక సేవలు చేరుకున్నాయి.
చెకుముకి సైన్స్ సంబరాల రాష్ట్ర కన్వీనర్ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సైన్స్ సంబరాలకు ఎంపికైన విద్యార్థులందరూ బాల శాస్త్రవేత్తలని, మీరు తెలుసుకున్న విషయాలను తోటి విద్యార్థులతో పంచుకోవాలన్నారు.
ప్రతి సంవత్సరము మనం జరుపుకునే చెకుముకి సైన్స్ సంబరాలు ఈ సంవత్సరము ఈ మూడు రోజులు Adilabad పట్టణంలో జరుపుకోబోతున్నాం. సైన్స్ను ఒక సంబరం లాగా జరపాలని, సైన్సు విజ్ఞానంగా దాయకంగా నేర్చుకోవాలంటే దాంట్లో ఉన్న మెలకువలన్నీ అర్థం చేసుకోవాలంటే అది కేవలము పాఠాల రూపంలో కాదు, ప్రయోగాల రూపంలో, క్విజుల రూపంలో, శాస్త్రవేత్తలతో మాట్లాడడం ద్వారా, టీచర్స్తో మాట్లాడడం ద్వారా అది వీలవుతుందని గట్టిగా నమ్ముతూ జన విజ్ఞాన వేదిక గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఈ చెకుముకి సైన్స్ సంబరాలను నిర్వహిస్తుంది. ఈ సంబరంలో పాల్గొని జిల్లా స్థాయిలో గెలుపొంది ఈ రాష్ట్ర స్థాయికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. You are the first at your district. Congratulations. మీరందరూ జిల్లా స్థాయి ఫస్టే కాదు, మీ పాఠశాలలో నవంబర్ సెవెంత్ నాడు సర్ సివి రామన్ బర్త్డే రోజు నిర్వహించిన పాఠశాల స్థాయిలో మీ మీ యొక్క క్లాసులలో మీరు ఫస్ట్, ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాసులలో మీరు ఫస్ట్గా గెలుపొంది మీ స్కూల్ టీముగా నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు నిర్వహించిన మండల స్థాయిలో పాల్గొని ఆ పరీక్షలో కూడా మీరు ఫస్ట్గా వచ్చారు. అలా ఫస్ట్గా వచ్చిన మీ టీమును నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు జిల్లా స్థాయిలో జరిగిన పోటీలలో కూడా మళ్ళీ మీరు పాల్గొని అందులో రిటర్న్ టెస్టు, తర్వాత క్విజ్ టెస్ట్లో కూడా పాల్గొని అందులో కూడా మీ జిల్లా టాపర్స్గా విచ్చేశారు. ఈరోజు రాష్ట్ర స్థాయిలో జరగబోయే ఈ మూడు రోజుల పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలలో జరగబోయే ఈ రాష్ట్ర స్థాయి సైన్స్ సంబరాల్లో పాల్గొనడానికి మీరందరూ విచ్చేశారు. మీ అందరికీ కూడా ముందుగా నా యొక్క కృతజ్ఞతలు, ఆశీస్సులు తెలుపుతున్నాను. మీరంతా బాల శాస్త్రవేత్తలు, మీ మీ జిల్లా యొక్క టాపర్స్ మీరు. మీరందరూ ఈ యొక్క సైన్స్ విషయాలను మీలోనే దాచుకోకుండా వెళ్ళిన తర్వాత మీ మిగతా ఫ్రెండ్స్తో కూడా చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి, ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలి.
పూర్వ నీమ్స్ సంచాలకులు పద్మశ్రీ దాసరి ప్రసాదరావు మాట్లాడుతూ చిన్నప్పటి నుంచే పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి ఈ జన విజ్ఞాన వేదిక తోడ్పడుతుందన్నారు.
ఈరోజు చెకుముకి సైన్స్ సందర్భాల సందర్భంగా Adilabad నగరంలో జరుగుతున్న ఈ సంబరాలకి అందరికీ ఆహ్వానం. అయితే జన విజ్ఞాన వేదిక అంటే ఏంటంటే ప్రజలకి శాస్త్రీయ దృక్పథం పెంచడానికి, శాస్త్రీయ అవగాహన కోసం పిల్లల దగ్గర నుంచి, అంటే చిన్నపిల్లలు, హై స్కూల్ పిల్లలు, వాళ్ళ టీచర్సు వీరందరితో కలిపి ఒక శాస్త్రీయ దృక్పథం పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం. అన్ని జిల్లాల్లో రాష్ట్ర స్థాయి పోటీలు, చెకుముకి సంబరాలు, సైన్స్ విజ్ఞాన ఈ ఎగ్జిబిషన్స్ ఇవన్నీ జరుపుతూ గ్రామ గ్రామాలకి, నగరాలకి, హై స్కూల్స్కి, ఇంకా మెడికల్ పార్ట్లో కూడా కొంతవరకు చేస్తూ ఈ సంబరాలు జరుపుతున్నారు. ఈ సంబరాలకు వచ్చిన మీకు అందరికీ ఈ సంబరాలకు వచ్చిన మీకు అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ మీరు కూడా శాస్త్రీయ దృక్పథం అలవాటు చేసుకోవాలని, శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించాలని, మీరు మీ పిల్లలకి తర్వాత మన బంధుమిత్రులందరికీ ఈ దృక్పథం అలవాటు చేయాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
Adilabad రీమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ మాట్లాడుతూ సైన్స్ యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు.
It's a good program, good occasion. ఏదైతే ముందున్నారో సార్ చెప్పారు, కొంత స్పీకర్ చెప్పారు, level one two three, this is level four అనుకుంటా. నిజంగా మీరందరూ ఫ్యూచర్లో మంచి క్రిమిలేయర్, my వర్డ్లో నేను అనుకుంటే క్రిమిలేయర్ స్టూడెంట్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళు, ప్లస్ వాళ్ళకి ఎవరైతే గైడ్ చేస్తున్నారో they are not teacher, they are parents for them. ఎందుకంటే మీ ఉన్న అందరు students active and creamy layer. ఫ్యూచర్లో మన ఏదో స్పీకర్ చెప్పినట్టు సైన్స్ని మనము ప్రజల కోసం సైన్స్, ప్రగతి కోసం సైన్స్, ఏదైతే మనం రోజు రోజుకు చూస్తున్నాం భూత వైద్యం, మూఢనమ్మకాలు, ఇదే నేనైతే నమ్మనది. Why because so many problems in public విలేజ్లో ఫేస్ చేస్తున్నారు. కనుక మనం అందరము దీన్ని ఏదైతే సైన్స్ సంరంభం ఇక్కడ చేసి మన విలేజ్ లెవెల్కి వెళ్ళి మనం కూడా మన చుట్టుపక్కల నేబర్స్ కావచ్చు, మన కొలీగ్స్ కావచ్చు, మన పిల్లల ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు కూడా సైన్స్ యొక్క ప్రాముఖ్యత చెప్పండి. దయచేసి సైన్స్ అంటే ఇలా ఉంటుంది, సైన్స్తో ఈ విధంగా మనం పాజిటివ్ పాజిటివ్ వైబ్స్తో మనము ముందుకు తీసుకెళ్దాం. There is no negatives, భూత వైద్యం లేదు, ఏం లేదు. ఖచ్చితంగా మనం అందరము ఇప్పుడు మీరు లెవెల్ ఫోర్లో ఉన్నారు కనుక డెఫినెట్లీ వారి ఫ్యూచర్లో సైంటిస్ట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కనుక మనమందరము ఇప్పుడు లక్ష్మణరెడ్డి గారు చెప్పినట్టు ప్రతి విలేజ్కి వెళ్ళి ఈ సైన్స్ యొక్క ప్రాముఖ్యత ఖచ్చితంగా చెప్పాలి.
ప్రొఫెసర్ రామచంద్రయ్య మాట్లాడుతూ ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని కలిగించే ఉద్దేశంతో ఈ జన విజ్ఞాన వేదిక ఏర్పడిందన్నారు.
జన విజ్ఞాన వేదిక అంటే జనం కోసంగా విజ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఒకనొక forum. So it's a people's science forum ఇంగ్లీష్లో చెప్పాలంటే. అది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో రూపుదిద్దుకుంది. అప్పుడు కేవలం ఐదు వందల మంది కంటే ఎక్కువ లేరు డాక్టర్లు, ముఖ్యంగా దాదాపు నాలుగు వందల మంది వరకు కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. వాళ్ళ నేతృత్వంలో మన సమాజంలో సైన్స్ను ప్రచారం చేయకపోతే భారతదేశం అంతర్జాతీయంగా పురోభివృద్ధి సాధించలేదు అనేటువంటి ఒకనొక సదాశయంతో అంతకుముందే చాలా చాలా రాష్ట్రాల్లో ఇటువంటి సైన్స్ సంస్థల యొక్క స్ఫూర్తితో, ముఖ్యంగా కేరళలో ఉన్నటువంటి కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్తు, అలాగే ఢిల్లీ సైన్స్ ఫోరం, తమిళనాడులో ఉన్నటువంటి తమిళనాడు సైన్స్ ఫోరం, ఇటువంటి ప్రజా సైన్స్ ఉద్యమ సంస్థల యొక్క స్ఫూర్తితో జన విజ్ఞాన వేదిక ఆ రోజు రూపుదిద్దుకుంది. మీకు తెలుసు, ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అంటే నేషనల్ సైన్స్ డే, జాతీయ సైన్స్ దినోత్సవం. ఎందుకని ఆ రోజు నేషనల్ సైన్స్ డేగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెలబ్రేట్ చేస్తుందో మీకు పిల్లలకి తెలుసు. Because it is on that day Sir C V Raman along with his P H D student Krishnan have discovered the Raman effect on the night of twenty eighth February in nineteen twenty eight. So ఆ దినాన్ని గుర్తుపెట్టుకొని ఆ జన విజ్ఞానం యొక్క రూపుదిద్దుకుంది. ఒక అప్పుడు ఒక ఎనిమిది ఆశయాలతో మేము ఆ వేదికను రూపుదిద్దించుకున్నాం. ప్రధానంగా ప్రజల్లో శాస్త్ర విజ్ఞానాన్ని ప్రచారం చేయడం, canvassing or popularising science masses. But what is the purpose of canvassing or popularising science among masses? What is the need? What is the objective? అంటే ఆ ప్రచారం ద్వారా ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని కలిగించడం.
జన విజ్ఞాన వేదిక విద్యా విభాగం కన్వీనర్ ప్రొఫెసర్ కోయా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక ప్రచురించే చెకుముకి పత్రిక ప్రతి పాఠశాలలో ఉండాలన్నారు. ప్రతి పాఠశాలలో ఉంచాలన్నారు.
ఇక్కడ సంబరాలు అనేది పేరు ఎందుకు వచ్చింది అంటే, మేము ఎప్పుడూ కూడా వీటిని పరీక్షలుగా జన విజ్ఞాన వేదిక భావించట్లేదు. కేవలం ప్రశ్నించే విధానాన్ని సింప్లిఫై చేయడానికి, ప్రశ్నల ద్వారా విషయాలు అర్థం చేసుకునే విధానాన్ని నేర్పడానికి లేకపోతే తెలియజేయడానికి జన విజ్ఞాన వేదిక నిరంతరం ప్రయత్నం చేస్తుంది. మా టార్గెట్ కూడా అటు సెవెంత్ క్లాస్ లోపు, ఇంటర్మీడియట్ పైన మాకు అవసరం లేదనుకుని, ఎందుకంటే ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, కింద వాళ్ళకేమో విషయాలు అర్థం కావు కాబట్టి ఈ టీనేజ్లో ఎంటర్ అవుతున్నటువంటి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ ప్రత్యేకంగా ఈ మూడు తరగతుల వాళ్ళని మేము టార్గెట్స్గా సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే ఏమైనా కానీ మౌళ్ళు చేయగలిగినట్లయితే ఇది కరెక్ట్ ఏజీ, వాళ్ళకి సరైన పద్ధతి కనుక మనం నేర్పగలిగినట్లయితే, ఒక సక్రమమైన విధానంలో మనం ఉంచగలిగినట్లయితే డెఫినెట్గా వాళ్ళు సమాజానికి, రేపు దేశానికి ఎంతో ఉపయోగకారులు అవుతారని మేము భావిస్తూ ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఇవాళ రేపు ఎవరిని కదిలించినా కూడా స్కిల్ పెరగాలి. స్కిల్ పెరగాలి అంటే ఏమిటి? మీలో క్రియేటివిటీ రావాలి, మీలో ఇన్నోవేటివ్ ఐడియాస్ రావాలి. క్రియేటివిటీ రావాలి, ఇన్నోవేటివ్ ఐడియాస్ రావాలి అంటే వీటికి ప్రయత్నాలు ప్రత్యేకంగా ఉంటాయా? క్రియేటివిటీ అంటే ఏమి లేదు, ఒక విషయాన్ని స్వయంగా మనం డెవలప్ చేసుకోగలమా, దాన్నే ఇన్నోవేటివ్గా బయటకు తీసుకురాగలమనే ఆలోచన మీలో ఇప్పటి నుంచి రావాలి.
జిల్లా సైన్స్ అధికారి రఘురమణ మాట్లాడుతూ జిల్లాలో చేపడుతున్న సైన్స్ కార్యక్రమాల గురించి తెలియజేసిండ్రు.
ఇది రెండవ రాష్ట్ర స్థాయి కార్యక్రమం. గతంలో చాలా మారుమూల ప్రాంతంలో జైనథ్ మండలం పిప్పరవాడ గ్రామంలో రాష్ట్ర స్థాయి బాలల సైన్స్ కాంగ్రెస్ పోటీలు నిర్వహించబడ్డాయి. తర్వాత నాకు తెలిసి ఇది రెండవ సైన్స్ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి మరి Adilabad జిల్లాను కేటాయించినందుకు మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు. అప్పుడు మీ అందరికీ తెలుసు జన విజ్ఞాన వేదిక యొక్క కర్తవ్యాలు ఏంటి, అవన్నీ కూడా మన పెద్దలు చెప్పారు. నా పరంగా నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం కూడా మరి సమాజంలో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలను, మిగతా నమ్మకాలన్నింటినీ కూడా, అంటే నమ్మకానికి అపోజిట్లో ఉన్నటువంటి అన్నింటినీ కూడా శాస్త్రీయ దృక్పథం వైపు నడిపించాలంటే మరి మన పెద్దలు ఎన్ని రోజులు వాళ్ళు సేవలు అందించలేరు. వాళ్ళ సేవలను మనం మునుముందు కొనసాగించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. సో మీరందరూ యువ జన విజ్ఞాన వేదిక సారథులై మునుముందు జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలు నడిపించాలని, మరి సో ఈ రకంగా మనము మూడు రోజుల పాటు Adilabad లో మీరు వివిధ కార్యక్రమాలు పాల్గొని, చురుకుగా పాల్గొని అన్ని కార్యక్రమాలకు మీ సహాయ సహకారాలు అందించి మరి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా చెకుముకి ప్రతిభా పాఠవానికి ప- పరీక్షకు మీరు వచ్చినటువంటి విద్యార్థులకు అభినందనలు. ఇక్కడికి రావడమే మీరు ఆ, విజయం సాధించినట్టు. మరి రాష్ట్ర స్థాయిలో ఎంపికైనా ఎంపిక కాకుండా మరి ఇక్కడికి వచ్చి Adilabad జిల్లాను గుర్తుంచుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ చెకుముకి పత్రికను ఖచ్చితంగా మన పాఠశాలలో ఆ లైబ్రరీలో ఉండే విధంగా మరియు నోటీస్ బోర్డులో ఉండే విధంగా మీరు కృషి చేయాలని, గతంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు సార్ ఇక్కడ గతంలో వాళ్ళే మనకు డబ్బులు ఇచ్చేసి ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రాథమికోన్నత పాఠశాలకు వాళ్ళు పంపించినటువంటి ఘనత మన Adilabad జిల్లా కలెక్టర్లకు ఉంది.
ఈ చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొన్న కొంతమంది విద్యార్థులు, గైడ్ టీచర్ల అభిప్రాయాలు.
నా పేరు గురురాజారెడ్డి సార్. మేము రంగారెడ్డి జిల్లా Telangana మోడల్ స్కూల్ నేదునూరు కందుకూరు మండలం నుంచి వచ్చాం సార్.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ Adilabad?
Adilabad వాతావరణం చాలా, అసలు Telangana కాశ్మీరు అని అంటారు కదా, అది నిజం అనిపించింది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలా బాగుంది వాతావరణం. ఇక్కడ రిసీవింగ్ కానీ ఏర్పాట్లు కానీ పిల్లలకి, అంటే మేము ఇక్కడ మా పిల్లలు ఈ చెకుముకి దీనిలో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము ఇక్కడికి రావడం అసలు మన Telangana ఇంత దూరం ఉందా, ఇంత బాగుందా అని అంటున్నారు. అది సార్, ఖచ్చితంగా రెండు రోజులు ఉంటాము. పిల్లల్లో ఏమైనా ఇంకా తెలియనివి ఏమైనా ఉంటే సైంటిస్టుతో మాట్లాడి తెలుసుకొని వెళ్తామని చెప్తున్నారు సార్.
సౌకర్యాలు ఎట్లా ఉన్నాయండి?
మంచిగా ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి. ఇంతకుముందు కూడా చూసాం, అంతకంటే ఇక్కడ ఇంకా మంచిగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక మంచి క్వార్టర్స్ లాగా ఉన్నాయి ఇవి. అసలు పెద్ద పెద్ద ప్రొఫెసర్లకు ఇచ్చే క్వార్టర్స్ లాగా ఉన్నాయి పిల్లలకి, చాలా బాగున్నాయి.
నా పేరు సురేష్, మేము వరంగల్ జిల్లా నుంచి వచ్చామండి. మా జెడ్పిహెచ్ఎస్ బుధరావుపేట గవర్నమెంట్ స్కూల్ నుంచి మేము పన్నెండు మంది పిల్లలం ఇక్కడ ఈ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జిబిట్స్ను తయారు చేసి పెట్టడం జరిగింది. ఈ Adilabad జిల్లాలో ఈ చెకుముకి సైన్స్ సంబరాలు జరపడం అనేది చాలా ఆనందకరమైన విషయము. సైన్స్ను ప్రజలకు తెలియజేయడం కోసం మేము కొన్నిటిని పెట్టడం జరిగింది. వాటి ద్వారా వాళ్ళు సైన్స్ అనే విషయంతో ఏ విధంగా మోసపోతున్నాం, బయట సైన్స్తో వినియోగించుకొని కొంతమంది ఏ విధంగా డబ్బులు సంపాదిస్తున్నారు అనేది వాళ్ళకు తెలియజేసి వాళ్ళలో ఉండేటువంటి జ్ఞానాన్ని పెంపొందింపజేయడానికి మేము ఇటువంటి కొన్ని ప్రదర్శనలు పెట్టాము. ఇక్కడ వాళ్ళు చూసినట్లయితే చాలా ఎక్కువ మంది వీటిని తిలకించడం జరుగుతున్నది. దాని ద్వారా సైన్స్ అవగాహన అనేది ఎక్కువగా జరుగుతున్నది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ యొక్క జిల్లా బాధ్యులందరికీ కూడా జన విజ్ఞాన వేదిక తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
My name is Afreen. My school name is Z P H S Budrapet, district Warangal. ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. మాకు కూడా కొన్ని విషయాలు తెలుస్తుంది చూస్తుంటే. కొన్నిట్లో పార్టిసిపేట్ కూడా చేస్తున్నాం మేము ఇందులో. మేము ఇక్కడ ప్రాజెక్ట్ ఏంటిదంటే రిఫ్లెక్టర్ లైట్. ఆ లైట్ అనేది హైట్ డిస్టెన్స్ అనేది సేమ్ ఉంటే మనకి రిఫ్లెక్ట్ అనేది సేమ్ ఉంటుంది. హైట్ అన్నీ బాగానే ఉన్నాయి, ఫెసిలిటీస్ చాలా బాగా చూసుకున్నారు.
My name is Pavani. I'm studying ninth standard. My village name is Budaraopet, mandal Khanapur, district Warangal. నాకు ఇక్కడ రావడం ఫస్ట్ టైం, చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. ఇక్కడ ఫుడ్ ఇట్లా అన్నీ బాగున్నాయి. అందరు బాగా మాట్లాడిస్తున్నారు, బాగున్నారు, అందరు బాగానే ఉన్నాం.
ఇది నా ప్రాజెక్ట్ వచ్చేసి జంపింగ్ స్లింక్. అంటే డౌన్, ఇది డౌన్ వస్తుంది కదా సార్, డౌన్ రావడం వల్ల, డౌన్ ఉండడం వల్ల స్పీడ్ ఎక్కువ అవుతుందని అర్థమైంది.
ఈ సందర్భంగా హైమండార్ఫ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనలు ఆలోచింపజేశాయి. ఈ సందర్భంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ రోజు మొదలైన ఈ కార్యక్రమం ఇంకా రెండు రోజుల పాటు కొనసాగుతుంది.
ఇప్పటివరకు మీరు జన విజ్ఞాన వేదిక వారి రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబరాల ప్రారంభోత్సవంపై రేడియో నివేదిక విన్నారు. సమర్పణ పి అశోక్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.